తాళపత్ర నిధి సొంత ఇంటి కల. పుణ్యప్రదేశాలలో రాళ్ళు పేరిస్తే ఇల్లు కడతామా? దేవాలయ పరిసరాలలోని తీర్థాలలో రాళ్ళు పేరుస్తారు. ఎంత ఎత్తు రాళ్ళు పేరిస్తే అన్ని అంతస్తుల ఇల్లు కడతారని, ఆ ధనశక్తి అలా క్రిందకు పారే జలపాతంలా వచ్చేస్తుందని అంటారు. గూడు అనేది ప్రతి ఒక్కరికి అవసరం, ఒక కల. అనేక వ్యాపకాలతో ఆ విషయాన్ని మర్చిపోతారు. వయసులో సొంత ఇంటి గురించి అంత చింతన ఉండదని, వృద్ధాప్యం వస్తే సొంత ఇల్లు అత్యవసరమన్నది తెలుస్తుందని, అందాక ఆ విషయాన్ని మర్చిపోవద్దని, సొంత ఇంటి దిశగా ప్రయత్నం చెయ్యమని అర్థం. అందుకే పెద్దవాళ్ళు కనీసం దేవాలయానికి వెళ్ళినప్పుడు అలా రాళ్ళు పేర్చే ఆచారాన్ని చూసినప్పుడైనా సొంత ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన వస్తుందనే భావనతోటే మన పెద్దవాళ్ళు ఈ ఆచారాలు పెట్టారు. ఎప్పుడు ఏ దేవస్థానానికి వెళ్ళినా కూడా ఈ రాళ్ళు పేర్చే ఆచారాన్ని తప్పకుండా ఒక సాంప్రదాయకంగా నిర్వర్తించండి. Thank you for watching.